హాయ్ అండి అందరికీ. ఈరోజైతే విజయవాడ రైల్వేస్టేషన్కి అయితే నేను వెళ్తున్నానండి. అలానే ఈ వెళ్తున్న మార్గంలో వచ్చి ఇక్కడ బాగా వర్షం కూడా బాగా విపరీతంగా పడుతుందండి. Full rain. Train అయితే ఇప్పుడేనండి రామవరప్పాడు రైల్వేస్టేషన్ అయితే క్రాస్ చేసేసింది. వర్షం అయితే మొత్తం స్టేట్ మొత్తం కూడా ఇలానే ఉందండి. బంగాళాఖాతంలో వాయుగుండం పడడం వలన కొన్ని రోజుల వరకు ఈ వర్షం పడుతుందని వాతావరణ హెచ్చరిక కేంద్రం ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. అలానే ఇప్పుడు train వచ్చేసి మనం మధురా నగర్ స్టేషన్కి అయితే వెళ్తుందండి. ఈ పక్కన చూశారు కదా, అసలు ఫుల్ రెయిన్ అండి, ఫుల్ రెయిన్ అండి. అసలు మామూలుగా లేదండి వర్షం, అసలు బాగా అసలు అండి మార్నింగ్ నుంచి పడుతూనే ఉంటుంది వర్షం. విజయవాడకి ఎంట్రన్స్ అయ్యే కొద్దీ కూడా వర్షం హెవీగా పెరిగిపోయింది. ఈ సైడ్ చూస్తున్నారు కదా, ఇక్కడ చూశారు కదా ఎంత హెవీగా పడుతుందో రెయిన్. ఈ రామవరప్పాడు రైల్వేస్టేషన్ అయితే దాటేసిందని చెప్పాను కదండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే స్టేషన్ అయితే మధురా నగర్ స్టేషను. ఇంకా ఇంకా విజయవాడ వెళ్తాంత వరకు కాదండి, మొత్తం దాటినా సరే ఈ వర్షం మాత్రం ఆగదు, హెవీగా పడుతుంది రెయిన్ మాత్రం. ఈ సైడు చూశారు కదా, ఫుల్గా వస్తుంది. మధురా నగర్ రైల్వేస్టేషన్కి అయితే train అయితే వచ్చేసింది. ఇక్కడైతే కాసేపు స్టాప్ చేస్తారండి ట్రైన్ని. ఇక్కడ ప్రయాణికులు కూడా దిగుతారు ఈ స్టేషన్లో. train అయితే మధురా నగర్ రైల్వే స్టేషన్లో ఆగింది. ప్రయాణికులు అందరూ కూడా చాలా స్పీడ్గా అందరూ కూడా పరిగెత్తేస్తున్నారు. train దిగిన వాళ్ళందరూ కూడా. రెయిన్ బాగా ఫుల్గా వస్తుంది కదండి, అందుకనే తడిచిపోతున్నారని తొందరగా పరిగెత్తున్నారు. నెక్స్ట్ వచ్చే స్టేషన్ అయితే విజయవాడ రైల్వే స్టేషన్. ప్యాసింజర్స్ అందరూ కూడా వెయిట్ చేస్తున్నారండి విజయవాడ రైల్వే స్టేషన్ దిగడానికి. అలానే ఇది బ్రిడ్జ్ చూశారు కదా, ఈ మొత్తం కూడా ట్రాక్స్ అండి. అటు పక్కన వైజాగ్ వెళ్ళే ట్రాక్స్, ఏలూరు వైపుగా వెళ్ళేవన్నీ కూడా ఇటువైపు ఉన్నాయండి ట్రాక్స్.
మరి కాసేపట్లో మనం విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే చేరుకుంటాం. ఆల్మోస్ట్ మనం విజయవాడ రైల్వే స్టేషన్కి ఎంట్రన్స్ అయిపోయాము. మరి కాసేపట్లో అయితే ప్లాట్ఫారం మీదకి బండి అయితే వెళ్ళిపోతుంది. ఈ పక్కన చాలా ట్రైన్స్ కూడా హాల్టింగ్లో ఆగి ఉన్నాయండి. ఇంకా కొంచెం ముందుకెళ్తే మనం రెండు కానీ మూడు కానీ ప్లాట్ఫామ్ నెంబర్లోకి train అయితే రీచ్ అయిపోతుంది. ఏది ఏమైనా సరే ఈ రైనీ సీజన్లో వచ్చేసండి train జర్నీ చేయడం కూడా చాలా బాగుంటుంది. కొంతమందికి అయితే ఈ జర్నీ ఇలా చేయడం కూలింగ్ వెదర్లో చాలామందికి నచ్చుతుంది. అలా నచ్చిన వాళ్ళు కూడా ఒకసారి కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది ఎంతమందికి ఇష్టమో. ఇప్పుడైతే ప్లాట్ఫారం మీదకైతే train అయితే వచ్చేసిందండి. ఇక్కడ ఎవరో క్లీనింగ్ చేస్తున్నారు, రైల్వే స్లీపర్ అనుకుంటా. ఇక్కడికి వచ్చేసామండి ప్లాట్ఫారం మీదకి. ఇక్కడ రెండో నెంబర్ ప్లాట్ఫారం ఇచ్చారు train అయితే. వర్షం మాత్రం ఏమాత్రం ఆగలేదు, ఫుల్గా వస్తుందండి వర్షం మాత్రం, ఫుల్ రైనీ. ట్రైన్స్ కూడా స్లోగా వెళ్తున్నాయి. train అయితే ఇక స్లో అవుతుంది. అందరు కూడా ఇక్కడ ప్లాట్ఫారం మీద ఉన్నారండి. వర్షం అయితే బాగా వస్తుంది. train అయితే ఇక ఆగిందండి. ఇక నేనైతే దిగేసానండి రెండో నెంబరు ప్లాట్ఫారం మీదకి. ప్యాసింజర్స్ అందరు కూడా ఇంకా దిగేసి స్టేషన్ అవుట్ సైడ్కి వెళ్తున్నారు. ఇక్కడ చూడండి అండి, మొత్తం ఇప్పుడు బాగా కనిపిస్తుంది వర్షం. మొత్తం ప్లాట్ఫారం మొత్తం కూడా తడిచిపోయినాయండి. టైం అయితే నైన్ థర్టీ సెవెన్ అయిందండి. మార్నింగ్ తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాలు అయింది. ఆ విజయవాడ ఫ్లైఓవర్ మీదకైతే నేను ఎక్కానండి. ఈ రైల్వే స్టేషన్ దాటడానికి బ్రిడ్జ్ పై నుంచి నడుచుకుంటూ వెళ్తున్నా. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి.